Bigg Boss house లో ప్రస్తుతం ప్రభావతి 2.0 టాస్క్ జరుగుతుంది. ఇక ఈ టాస్క్ లో భాగంగా యమ వైలెంట్ అవుతున్నారు హౌస్ మేట్స్. ఈ టాస్క్ కోసం బిగ్ బాస్ నో ఎక్సెప్షన్ అని చెప్పడంతో హౌస్ మేట్స్ ఇంకా అందరికీ ఇచ్చి పడేస్తున్నారు. అందులో ముందు వరుసలో ఈ season Bigg Boss the most worst player అని అభయ్ నవీన్ చెప్పిన పృథ్వీ ఉన్నాడు. మనోడు తనా మనం లేకుండా అందరినీ గాల్లోకి విసురుతున్నాడు. ఇక యష్మి అయితే సర్వశక్తులు వడ్డుతుంది. యష్మికి చెంచా కండలేదు, కానీ నిఖిల్ని ఆపటానికి పొయ్యి ఉప్పెక్కుతుంది. ఇది చూసిన అభయ్ నువ్వు మన టీం కోసమే ఆడుతున్నావా అని డౌట్ వ్యక్తం చేస్తాడు. ఇదంతా మామూలే, కానీ టాస్క్ లో నార్మల్ గా ఆడండి, మనమంతా ఆర్టిస్టులం, ఏమన్నా జరిగితే ఏంటి పరిస్థితి అని పూల్ జంప్ టాస్క్ లో సోనియా కింద పడినప్పుడు పృథ్వీపై ఫైర్ అయిన నిఖిల్ ఈ టాస్క్ ఆడేటప్పుడు తన మాటలన్నీ మూట కట్టాడేమో మరి బాహుబలి సినిమాలో బల్లాల దేవలాగా తన మన చూడకుండా గెలిపే లక్ష్యంగా అందరిపై ఫిజికల్ అవుతూ ముందుకెళ్తున్నాడు. ఇక ఈ సందర్భంగానే నిఖిల్ తనకెంతో మంచి బాండున్న నాగమణికంఠని టాస్క్ ఆడే క్రమంలో తన క్లాన్లోని గుడ్లని తీసుకువెళ్తున్నాడని బ్లాక్ చేసి అతన్ని పట్టుకొని గాల్లోకి లేపి నేలకేసి బాదాడు. అసలుకే లాస్ట్ వీక్ మొత్తం రేషన్ లేక పస్తులున్న నాగమణికంఠ ఇంకా బక్కపల్చగా మారాడు. ఈ దెబ్బకి నిఖిల్ విసిరిన ఆ విసురుడికి తన తల చాలా బలంగా నేలకి తాకుతుంది. ఆ వీడియో చూసిన అందరికీ చాలా బాధేస్తుంది. దెబ్బకి అతని చేతిలో ఉన్న ఎగ్స్ మొత్తం కింద పడతాయి. అప్పటికీ కింద పడ్డాడు కదా అని గిల్ట్ లేకుండా అతన్ని లేపకుండా ఎగ్స్ తీసుకుంటాడు నిఖిల్. ఇలాంటి చిన్న చిన్న పాయింట్స్ లో మైనస్ అవ్వటం ఏదో ఒక రోజు పెద్ద తేడా చూపిస్తుంది. ఎంత సఫర్ అయినా కూడా మణికంఠ ఒక్క పల్లెత్తు కూడా అనలేదు నిఖిల్ని. ఇది టాస్క్ అని వదిలేశాడే తప్ప ఎక్కడా కూడా కంప్లైంట్ చేయలేదు. కానీ నిఖిల్ లాంటి కంటెస్టెంట్ ఇలా చేయటం ఫ్యాన్స్ ఎవ్వరికీ రుచించటం లేదు. ఇప్పటిదాకా బాహుబలిలా ఉండి సడన్ గా బల్లాలదేవ క్యారెక్టర్ చూపించడంతో అది వారికి రుచించటం లేదు. అయితే ఈ టాస్క్ లో నిఖిల్ మణికంఠతో ప్రవర్తించిన తీరుపై మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.